Hi TikTok friends, how are you? Good morning. బాగున్నారా? తిన్నారా? తాగారా? అందరూ ఎలా ఉన్నారు? ఇంటికాడ అంతా బాగున్నారా? మొన్న చెప్పాలనుకున్నాను కదా, చెప్పలేదు. ఇప్పుడు చెప్పనా? ఏమంటే, ఒక ఆంటీనైనా అమ్మాయినైనా ఇష్టపడితే ఇష్టం చూపించండి. లేదు నేను ఇలాగే ఉంటానంటే ఇలాగే ఉండాలి. ఎవరికైనా సరే ఒక క్లారిటీ ఇచ్చేసి మీరు లైఫ్, ఒక అమ్మాయి లైఫ్లో అయినా ఆంటీ లైఫ్లో అయినా ఒకరికి క్లారిటీ ఇచ్చి దిగండి, ఎందులో దిగినా. ఓకేనా? క్లారిటీ ఇవ్వకుండా నువ్వు అంటేనే ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను ఇలాగే చెప్పి వాళ్ళని హర్ట్ చేసి మీరు హర్ట్ అయ్యి బాధే మిగులుతుంది. ఓకేనా? సిన్సియర్గా ఉన్న వాళ్ళకి మాత్రం చెప్తున్నాను నేను, అలా చేయండి చేయాలనుకుంటే, లేదంటే అన్నీ మూసుకొని కూర్చోండి. Okay, bye. Hi. ఒక ఆడదానికి మగాడు దొరకడం కష్టమైన పని అస్సలు కాదు. ఒక్క నిమిషం కాదు, ఒక సెకండ్లో, విత్ ఇన్ సెకండ్లో వంద మందినైనా మార్చగలదు ఆడదే. ఓకేనా? మార్చగలదు. కానీ మగాడికి అలా కాదు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటితే వాడి లైఫ్ ఏంటో వాడికి అర్థమవుతుంది. ఆడదనుకుంటారా? ఎన్ని సంవత్సరాలుగా చచ్చిపోయేదాకా దాని లైఫ్ అది లీడ్ చేయగలదు. ఒక అబ్బాయికి అలా కాదు. ఓకేనా? అది ఆంటీ అవనే అమ్మాయి అవనే, చేస్తే సిన్సియర్గా చేయాలి, లేదంటే అన్నీ మూసుకు కూర్చోవాలి. ఓకే? లేదు ఇద్దరికీ ఓకే అనుకుంటే లీడ్ చేస్తారు. లేదు అని మోసం చేసి దాగా చేసి కుట్ర చేస్తే ఆ నా కొడుకులకి ఉంటుంది చూడు సామి, మామూలుగా ఉండదు. నేనైతే మా వాడికి బాగా చుక్కలు చూపిస్తున్నా, బట్ ఇంకా చూపిస్తా పక్కా. Thank you, bye. నేను చెప్పాలనిపించింది చెప్తా. ఎవరికైనా మనసు నొప్పించినట్టు.